హాయ్ అండి, ఈరోజు లైవ్ టు ఎపిసోడ్ ఇది రెండు చూసినాం అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడు ఎపిసోడ్ చూసినాక కళ్యాణ్, రీతు చౌదరి, డెమాన్ వీళ్ళ ముగ్గురు మధ్య జరిగినటువంటి ఫైట్లో ఎవరి రైట్ ఎవరి రాంగు, కళ్యాణ్కు బిగ్ బాస్ వాళ్ళు రెడ్ కార్డ్ ఇస్తారా ఇయ్యరా అనే దాని గురించి మాట్లాడుకుందాం. సంజన గారు రీతు చౌదరి మధ్య జరిగినటువంటి గొడవలో ఎవరిది తప్పు ఎవరిది రైటు, సంజన గారు కూడా రెడ్ కార్డు ఇస్తాడా బిగ్ బాస్ అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. తనుజ స్మార్ట్ మూవ్ చేసిందా అనిపిస్తే కామెంట్ చేయండి. నాకేమనిపించింది అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ప్లీజ్ ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ కూడా సపోర్ట్ చేసారనుకోండి ప్లీజ్, నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు రివ్యూకి వెళ్దాము. ఫస్ట్ నామినేషన్ స్టార్ట్ అయింది. ఏ నామినేషన్? సీక్రెట్ బ్యారెన్ అంటే సీక్రెట్ బాక్స్లో నామినేషన్ చేసి ఉంటుంది కదా ఓటింగ్ ద్వారా, అంటే ఎవరు నామినేషన్ చేస్తామని చెప్పేసి రాసి స్లిప్ రాసి బాక్స్లో వేయడం అన్నట్టు. ఆ సీక్రెట్ నామినేషన్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరిని నామినేషన్ చేసుకుంటూ వెళ్ళారు. అలా వచ్చేసి తనుజ వచ్చేసి డెమాన్ పవన్ నామినేషన్ చేసింది. సీక్రెట్ నామినేషన్లో డెమాన్ వేసేసింది తనుజ. తర్వాత వచ్చేసి భరణి వచ్చేసి తనుజ నామినేషన్ చేసేసిండు. డెమాన్ నామినేషన్ చేసేసి ఏమన్నదంటే తనకు అనిపించింది, తను అక్కడ డెమాన్తో కూడా డైరెక్ట్ ఇవే పదాలు మాట్లాడింది. ఎందుకంటే వాడికి ఎన్నోసార్లు చెప్పాను, అరే నువ్వు గట్టి గట్టిగా అరుస్తున్నావురా, గొడవ పెట్టుకుంటున్నావు రీతు చౌదరి విషయంలో, రీతు చౌదరితో ఎప్పుడు గొడవ అవుతుంది, ఆ హౌజులో మాకంతా ఏదో అయోమయం అయిపోతున్నావురా, నువ్వు అలా ఉండకురా, ఇది కరెక్ట్ కాదురా, మళ్ళీ బయట చూసే వాళ్ళకు కూడా వేరేలాగా వెళ్తుందిరా, అట్లా బాగుండదురా అని చెప్పేసి కూడా నేను చాలాసార్లు డెమాన్కి చెప్పినా వాడు వినట్లేడు, వినిపించుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నా సార్, అందుకే ఈ నామినేషన్ చేస్తున్నా అని చెప్పేసి డెమాన్కి నామినేషన్ సీక్రెట్గా వేయడం జరిగింది తనుజ. సరే భరణి గారు వచ్చేసి ఎవరు తనుజ నామినేషన్ చేసేసిండు. ఏమనంటే వద్దంట అంటే వెంటబడుతుంది అని చెప్పేసి నన్నే మధ్యలో లాగింది సార్, ఆ పదం నాకు అది నచ్చలేదు సార్, వీళ్ళకి చిన్న పిల్లలో పెద్ద పిల్లలో తెలియదు, దివ్య కూడా అట్లనే మాట్లాడుతుంది, వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు అని చెప్పేసి భరణి గారు కూడా నామినేషన్ వేసేసిండు తనుజను. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్ వచ్చేసి సుమన్ నామినేషన్ చేసిండు. సుమన్ నామినేషన్ ఏం చేసిండంటే అక్కడ గివ్ అప్ ఇచ్చిండు సుమన్ గారు. ఆ టాస్క్లో గివ్ అప్ ఇవ్వడం అనేది నాకు నచ్చలేదు, నాకు కూడా ఓటేసేసి నన్ను బయటకు పంపించడానికి ప్రయత్నం చేసేసిండు అని చెప్పేసి సుమన్ గారికి నామినేషన్ చేసిండు కళ్యాణ్. తర్వాత దివ్య వచ్చేసి భరణి గారు నామినేషన్ చేసేసింది. నాకు ఎక్కడ సపోర్టింగ్ నిలబడతలేడు, బయట వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ రిలేటివ్ కానీ ఎవరైనా వచ్చి అక్కడ హౌస్లో కూడా చెప్పినప్పుడు కూడా ఇది కాదు అదే అని చెప్పేసి స్టాండ్ తీసుకుంటే బాగుండు, నాకు స్టాండ్ తీసుకోలేదు, నాకు మంచిగా అనిపించలేదు అని చెప్పేసి బాధపడుతూ ఆ అమ్మాయి నామినేషన్ వేసింది. నెక్స్ట్ వచ్చేసి డెమాన్ వచ్చేసి కళ్యాణ్ నామినేషన్ చేసేసిండు. కళ్యాణ్ గాడు నేను వాడికి సపోర్ట్నెస్గా చాలాసార్లు నిలిచిన వాడు నన్ను కంటెండర్ టాస్క్ నుంచి తొలగించేసి ఈజీగా తొలగించేసిండు. ఈజీగా నువ్వు 2 సార్లు అయినావు, నాకు కాంపిటేటర్ అవుతావు, నువ్వు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అని చెప్పి తీసేసి నాకు అది నచ్చలేదు, నాకు కూడా అవ్వాలని ఉంటుంది కదా, అందుకే కళ్యాణ్ గారిని నేను నామినేషన్ చేస్తున్నా అని చెప్పేసి కళ్యాణ్ నామినేషన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి Suman Shetty గారు. Suman Shetty గారు వచ్చేసి సంజన్ నామినేషన్ చేసిండు. Suman Shetty గారికి సంజనకి ఎప్పటికి ఉంటూనే ఉంటుంది ఏదో సోది సేఫ్ నామినేషన్స్ Suman Shetty గారు అయితే సేఫ్ నామినేషన్. అసలు ఆ హౌస్కు అర్హత లేని కంటెస్టెంట్స్ ఎవరు అన్నారంటే Suman Shetty గారే చెప్పుకోవచ్చు. ఆయన ప్రభంజనం ప్రభంజనం ఎందుకు లేపుతారో తెలియట్లేదు. ఆయనే హౌస్లో అర్హత కూడా లేదని నాకు అనిపించింది. Suman Shetty గారు సేఫ్ నామినేషన్ చేస్తుంటాడు, సంజన గారిని వేసేసిండు. ఎందుకంటే కిచెన్ రూమ్ దగ్గర గొడవ, కిచెన్ రూమ్ దగ్గర చిన్న చిన్న వాటికే అలుగుతుంటాడు, చిన్న చిన్న వాటికే నాకు అక్కడ మంచిగా క్లమ్జీ క్లమ్జీగా అనిపిస్తుంది, అన్నిటికీ అలిగినట్టుగా అనిపిస్తుంది సార్, నాకు నచ్చలేదు. ఆ కిచెన్ రూమ్ రిలేటివ్గా నామినేషన్ వేసేసిండు Suman Shetty గారు. నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుయల్ వచ్చేసి డెమాన్ వేసేసిండు, గివ్ అప్ ఇచ్చేసిండు అని డెమాన్ను నామినేషన్ చేసేసిండు. మరి ఇమాన్యుయల్ ఎందుకు గివ్ అప్ ఇచ్చేసిండు? ఇమాన్యుయల్ కూడా గివ్ అప్ ఇచ్చేసిండు కదా. సంజన గారి కోసమే ఈ పెట్టుకున్నటువంటి క్యాప్టెన్ బ్యాడ్జ్ పెట్టుకున్నటువంటి క్యాప్టెన్నే గివ్ అప్ ఇచ్చేసిండు. క్యాప్టెన్ని సాక్రిఫైస్ చేయొచ్చు, అంత పెద్ద క్యాప్టెన్నే సాక్రిఫైస్ చేయంగా కంటెండర్ గివ్ అప్ వాళ్ళ ఫ్రెండ్ కోసం. ఇప్పుడు ఇమాన్యుయల్కి అయితే అమ్మ కోసం సాక్రిఫైస్ చేయొచ్చు, కంటెండర్ ఇది క్యాప్టెన్ని త్యాగం చేయొచ్చు ఇమాన్యుయల్. మరి డెమాను వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి రీతి కోసము కంటెండర్ని త్యాగం చేస్తే తప్పేంటి? గివ్ అప్ ఇస్తే తప్పేంటి? ఇంకా క్యాప్టెన్ కాలే కదా, క్యాప్టెన్ అనే పదవి గొప్పనైన పదవా, ఇక్కడ కంటెండర్ అనే పదవి గొప్పదా? మీరే చెప్పండి. కంటెండర్ గివ్ అప్ ఇచ్చేసిండు, క్యాప్టెన్ కాదు కదా. ఇక్కడ ఇమాన్యుయల్ క్యాప్టెన్ గివ్ అప్ ఇచ్చేసిండు, క్యాప్టెన్ని సాక్రిఫైస్ చేసేసిండు. మరి అది గొప్ప, అది పెద్దదా ఇష్యూ, ఇది పెద్దదా? అది నాకు కూడా ఇమాన్యుయల్ అంత సేఫ్ ప్లేయరు ఈ హౌస్లో కాదు కదా, అసలు సీజన్లో, ఈ సీజన్ మొత్తంలో కూడా ఇంత సేఫ్ ప్లేయర్ ఎవరు లేరు ఇమాన్యుయల్ తప్ప. ఇమాన్యుయల్ ప్రతి చోట సేఫ్ గేమ్ నామినేషన్లు సేఫ్ ప్లేయర్ అనిపిస్తుంది. ఇక్కడ ముక్కు అవినాష్ స్టేజ్ పైనకు వచ్చేసి నువ్వు పోటీ పడరా, నువ్వు తల పడరా అని చెప్పినందుకు ఈ రోజు చేసిన భాగవతం కూడా ఇమాన్యుయల్ది నాకు నచ్చలేదు. ఆయన సేఫెస్ట్ నామినేషన్లు వేసుకుంటా వెళ్తున్నాడు అనిపించింది. ఆయనే ఎవరితోనైతే గొడవ పెట్టుకో అని చెప్పిండు వాళ్ళతో క్లోజ్గా ఉన్నప్పుడే ఇమాన్యుయల్ ఓటింగ్ పెరిగింది. ఇమాన్యుయల్ టాప్ 1లో ఉన్నాడు. ఫస్ట్ వచ్చి స్టార్టింగ్లో 2 వీక్స్ చూడండి, తనుజతో నీ కామెంటరీ, తనుజతో నీ కామెడీ కానీ, తనుజతో ఉన్నటువంటి క్లిప్లు కానీ వైరల్ అయ్యి మంచి పన్నుంది, మంచిగా ఉంది వీళ్ళ జంట, మంచిగా ఉంది అది అని చెప్పేసి పొగిడినప్పుడే ఇమాన్యుయల్ గ్రాఫ్ ఎక్కడికో దూసుకెళ్ళింది. ఇమాన్యుయల్తో తనుజతో ఎప్పుడైతే రైవల్ని కొనసాగించాలని ప్రయత్నం చేసిండో అప్పుడు బిస్కెట్ అయిపోయింది. ఏది వైల్డ్ కార్డ్స్ వచ్చారు కదా, వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత గొడవ పెట్టుకోవాలని ట్రై చేసిండు. అక్కడ క్లిప్ ఏమంటారు, ఫ్లిప్ అయ్యిండు. ఫ్లిప్ కావడం వల్ల అదే బొమ్మల టాస్క్లో ఫ్లిప్ అయింది కదా, బొమ్మల ఏమంటారు బొమ్మలు సేకరించే టాస్క్లో ఫ్లిప్ అవడం వల్ల అక్కడ గ్రాఫ్ మళ్ళీ పడిపోయింది. అంటే అనవసరమైన గొడవలోకి అనవసరంగా పాయింట్ లేకపోయినా పాయింట్ పెట్టేసి ఏదో ప్రూఫ్ చేద్దామని చెప్పేసి అనుకుంటే ఇమాన్యుయల్ గ్రాఫ్ రోజు రోజుకు పడిపోతుందని నాకు అనిపించింది. మీకేమనిపించింది కామెంట్ చేయండి. నెక్స్ట్ రీతు చౌదరి వచ్చేసి సంజన గారు నామినేషన్ చేసేసింది సీక్రెట్, అదే కళ్యాణ్ నామినేషన్ చేసేసింది సీక్రెట్ దాంట్లో కళ్యాణ్ గారిని అంటే సారీ ఈ రెండు నామినేషన్ రీతు చౌదరి అప్పుడు సీక్రెట్ దాంట్లో చేయలేదు, డైరెక్ట్ చేసింది అన్నట్టు. వీటి గురించి కూడా మాట్లాడుకుందాం. వీళ్ళు ఈ నామినేషన్నే పెద్ద నామినేషన్. అంటే రీతు చౌదరి ఇద్దరిని డైరెక్ట్ నామినేషన్. అక్కడ రీతు చౌదరి బాక్సులలోకి పోయి సీక్రెట్ నామినేషన్లు అనేది చేయలేదు, డైరెక్ట్ నామినేషన్ చేయమని బిగ్ బాస్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు నామినేషన్లోకి వెళ్దాం. నామినేషన్లోకి వెళ్ళినంటే డైరెక్ట్ నామినేషన్స్, ఇవి ఫైర్ నామినేషన్స్. ఫైర్లో అంటే మంటలో ఫోటోస్ వేసి కాల్చే నామినేషన్స్, డైరెక్ట్ నామినేషన్స్. ఇందులో ఫస్ట్ వచ్చేసి భరణి గారు పిలిచిండు. భరణి గారు వచ్చేసి, భరణి వచ్చేసిన తర్వాత దివ్య నామినేషన్ చేసేసిండు. సేమ్ ఇక ఇయ్యే, ఏంది నువ్వు నాకు రెస్పెక్ట్ ఇత్తలేదు, నువ్వు నన్ను మధ్యలో లాగుతున్నావు, వద్దంట అంటే వినట్లేదు అని ఇప్పుడు అంటాడు. మరి తనుజ అన్నమాట రైటే కదా, వద్దంట అంటే వినట్లేదు, నువ్వు చెప్పింది వినట్లేదు అంటే తనుజ కూడా అదే చెప్పింది కదా. వాళ్ళ డాడీ వచ్చేసి ఆ జైలు దగ్గర కూర్చొని నువ్వన్నా చెప్పొచ్చు కదా తనుజ, నువ్వన్నా చెప్పొచ్చు కదా అమ్మా, నువ్వన్నా చెప్పొచ్చు కదా దివ్యక అని చెప్పిండు. అదే విషయాన్ని వద్దంట అంటే వెంటబడుతున్నావు అని చెప్పేసి తనుజ మాట్లాడింది ఆ రోజు వీకెండ్లో. మరి ఇప్పుడు అదే పాయింట్ పెట్టేసి నామినేషన్ చేస్తున్నట్టు అనిపించింది భరణి గారు. వద్దంట అంటే నీకు చెప్పుతంటే కూడా వినట్లేదు నువ్వు అని అన్నాడు. నువ్వు చెప్తుంటే వాయిస్ కమాండింగ్ చెప్తున్నావు, మా అమ్మ వచ్చి మాట్లాడింది, నా కూతురు వచ్చి మాట్లాడింది, మాకు అక్కడ నాగబాబు గారు వచ్చి మాట్లాడిండు, నువ్వు ఒక రెస్పెక్ట్ ఇత్తలేదు అని ఈ రోజు కనిపించిందా? నాగబాబు గారు చెప్పినాక కనిపించిందా? ఇన్ని రోజులు ఎక్కడ పోయింది వాయిస్ వేజ్ చేయడానికి? ఆ అమ్మాయి వచ్చిన కొత్తలోనే ఆ అమ్మాయికి దగ్గరగా అయినవు, దగ్గరగా అయినప్పుడు మరి మీ అన్న అన్నని బంధం ఉన్నప్పుడు ఆ బంధంలో అమ్మ నాకు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోమ్మ, నీకంటే పెద్దవాడిని, నువ్వు రెస్పెక్ట్ ఇవి, నీ కంబైండ్ వాయిస్ ఎందుకమ్మా, నువ్వు కంబైండ్ వాయిస్ చేస్తున్నావు, నా కూతురు వచ్చినప్పుడు కూడా మా పాప వచ్చినప్పుడు కూడా చెప్పింది కదా, నువ్వు ఒకసారి మార్చుకో దివ్య అని చెప్పుంటే బాగుండేది కదా. నేను మార్చుకోమన్నా నువ్వు మార్చుకోలేదు అంటే మార్చుకోకుండా అంత భరణి గారు భరణి గారు భరణి గారు అని కూడా వచ్చి కమాండింగ్ వాయిస్ వేసుకుని ఆడ ఎంటబడుతుందా? ఆయన చెప్పకపోతేనే, ఆయన గట్టిగా చెప్తే ఏ అమ్మాయినా ఎందుకు అలా ఎంటబడుతుంది? నువ్వు గట్టిగా చెప్పుంటే అక్కడే ఉండేది కదా, ఆ మద్దుల్లో ఆమె ఉండేది కదా. ఇప్పుడు వాళ్ళు చెప్పిరని చెప్పేసి నామినేషన్ చేయడము, వాళ్ళు చెప్పిరని చెప్పేసి ఫైర్ అవ్వడం అనేది నాకైతే నచ్చలేదు. ఆయన చెప్పిన పాయింట్లలో రైటే ఉండొచ్చేమో కానీ ఈ టైంలో ఫైర్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక చెప్తే దాన్ని తెచ్చుకొని చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇంతకుముందు ఏడబోయింది, ఇంతకుముందు కలిసినప్పుడు తెలియదా, మీకు దెబ్బ తగిలినప్పుడు సేవలు చేస్తున్నప్పుడు తెలియదా, దెబ్బ తగిలినప్పుడు తినిపిస్తున్నప్పుడు తెలియదా, మీకు దెబ్బ తగిలినప్పుడు అన్ని ఆదరిస్తున్నప్పుడు తెలియదా, మిమ్మల్ని మీకోసం కేర్ తీసుకొని ఇతరులు అంటే కూడా మాట్లాడుతున్నప్పుడు తెలియదా? అప్పుడు ఎక్కడ పోయింది గొంతు? అప్పుడు లేవలే గొంతు, ఇప్పుడు లేస్తుందా? అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి చెప్పినాక మీకు గొంతు లేవడం ఎంతవరకు కరెక్ట్ అని నాకు అనిపించింది. మీకేమనిపించింది అనేది భరణి గారు దివ్య నామినేషన్ చేయడం రైట్ రాంగ్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి సంజన గారు. సంజన గారు వచ్చేసి తనుజ నామినేషన్ చేసింది. ఏమి కూడా safe nomination, chilli nominations, cheap nominations చేసిందని నాకు అనిపించింది. సంజన గారికి తనుజ ఏది టఫెస్ట్ కంటెస్టెంట్స్ ఈ హౌస్లో నాకు తనుజ అనిపిస్తుంది అనగానే తను అక్కడ రీతు చౌదరి గిట్ట వీళ్ళ అంటే ఇమాన్యుయల్ అనిపించలేదా అని అడిగారు. కళ్యాణ్ కూడా అడిగిండు, అంటే ఆ అమ్మాయి కొత్త అనిపించింది, అబ్బాయిలలో ఎవరు లేరా అని అడిగింది. ఎందుకంటే వీకెండ్ వచ్చి కళ్యాణ్ అదే తనుజ ఫోటో అందరు పెట్టారు, అందరి ఫ్యామిలీస్ తనుజ ఫోటోని పెట్టారు, ఇంకా అందరి ఫ్యామిలీస్ ఇమాన్యుయల్ ఫోటో కూడా పెట్టారు. అంటే ఇమాన్యుయల్ కూడా కాంపిటేటర్ కదా అని చెప్పేసి అడిగితే ఇమాన్యుయల్ నేను చేయలేను హౌస్లో, నాకు నా కొడుకు వాడిని అస్సలు చేయను ఈ హౌస్లో నామినేషన్ చేయకుండా నేను హౌస్లో నేను చేయనంటే చేయను, చేయనంటే చేయను అని తనుజం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇమాన్యుయల్ ఎందుకు చేయవు, ఇమాన్యుయల్ ఎందుకు చేయవు అంటే ఇమాన్యుయల్ అంటే నీకు మీరు తల్లి కొడుకులు కాబట్టి చేయవు, అవతల వాళ్ళని ఎవరైనా నామినేషన్ చేస్తావా అని నాకు అనిపించింది. ఇక్కడ సేఫ్గా ఏదో చేద్దాము ఏదో అందామని చెప్పేసి వేసినట్టుగా అనిపించింది నాకు. సంజన గారిది ఈరోజు నచ్చలేదు నామినేషన్లు. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్ వచ్చేసి డెమాన్ నామినేషన్ చేసేసిండు. గివ్ అప్ ఇచ్చినవురా, అరే నువ్వు గివ్ అప్ అక్కడ ఏమన్నావు, నేను నిన్ను నువ్వు కంటెండర్ కావద్దు అని చెప్పేసి ఓట్లే అని చెప్పేసి బిగ్ బాస్ అడిగినప్పుడు నువ్వు 2 సార్లు నువ్వు క్యాప్టెన్ అయినావు, ఆ తర్వాత నువ్వు నా కాంపిటేటర్ అవుతావు, నీవు స్ట్రాంగ్ పర్సన్ అని చెప్పేసి నేను తొలగించడానికి నేను ఓటేస్తే నువ్వు ఇక్కడ కంటెండర్ అయినాక నువ్వు ఒకరి కోసం గివ్ అప్ ఇచ్చేసినావు, కంటెండర్ అయినాక గివ్ అప్ ఇవ్వడం అనేది నాకు రాంగ్ అనిపించింది అని చెప్పేసి కళ్యాణ్ చెప్పిన పాయింట్లో రైటే అనిపించింది. ఎందుకంటే గివ్ అప్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు, అక్కడ కొట్లాడినావు అక్కడ ఇవ్వడం కరెక్ట్ కాదని చెప్పేసి అన్నప్పుడు మరి ఇక్కడ చేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు కళ్యాణ్ నామినేషన్ చేసేసిండు, ఏది మన డెమాను ఏ పాయింట్లతో నామినేషన్ చేసిండు, మరి కళ్యాణ్ డెమాన్ చేసింది ఏంది, డెమాన్ కూడా గివ్ అప్ ఇచ్చిండు కదా అనేది కళ్యాణ్ పాయింట్. అంటే కళ్యాణ్ ఇక్కడ పాయింట్ పెట్టడం నాకు రైట్ అనిపించింది. ఎందుకంటే కళ్యాణ్ కూడా చెప్పిండు, అంటే నువ్వు గివ్ అప్ ఇవ్వడం అనేది నా దృష్టిలో రాంగు, ఎందుకంటే ఫ్రెండా ఇంకెవరైనా కానీ నువ్వు అక్కడ గివ్ అప్ ఇచ్చేసినావు, నన్ను దాంట్లోకి డేంజర్ జోన్లోకి నన్ను వెళ్ళవని చెప్పేసినావు, నన్ను తిన్న అక్కడికి వెళ్ళవని చెప్పేసి అన్నావు. ఆ టాస్క్ ఉంది కదా, ఏది రెబల్ మన ఈ టాస్క్లో అదే ఒక పులి బోన్లకు దాంట్లోకి వెళ్తారు కదా, దాంట్లోకి వెళ్ళే టాస్క్ ఉంది కదా, దాంట్లోకి నన్ను వెళ్ళవని చెప్పినావు, అది రాంగ్ రా అని చెప్పేసి కళ్యాణ్ అనడం జరిగింది, డెమాన్ అనడం జరిగింది. ఇక నవ్విండు కళ్యాణ్. అప్పుడు డెమాన్ కూడా ఎక్కువ తీసుకోలేరు, నువ్వు నవ్వుకుంటూ వెళ్ళినావు వాళ్ళకి నవ్వుకుంటూ వెళ్ళావంటే అక్కడ Suman Shetty గారిని చూసి నవ్వినా నేను, నాకు Suman Shetty గారిని చూస్తే నవ్వొచ్చింది అందుకే నవ్వినా అని చెప్పేసి, ఇప్పుడు కూడా నిన్ను చూస్తే నవ్వుతుందిరా అని చెప్పేసి, మా అమ్మ మాట్లాడినా కూడా నాకు ఇప్పుడు సీరియస్గా మాట్లాడినా కూడా నవ్వుతుందిరా అందుకే నవ్వినా అని చెప్పేసి డెమాన్ అని అనడం జరిగింది అనేసి అక్కడ నామినేషన్ వేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుయల్ నామినేషన్ చూడాలి. ఇక ఇమాన్యుయల్ నామినేషన్ తనుజను నువ్వు నాకు ఏంటి బ్యాడ్జీ కెప్టెన్ బ్యాడ్జీకి విలువ లేదు, కెప్టెన్ బ్యాడ్జీ పీకేసిన విలువ లేకుండా కెప్టెన్కే విలువ లేకుండా చేసేసినావు అని చెప్పేసి నన్ను మాట్లాడినవు, మళ్ళీ 2 సార్లు కెప్టెన్ అయినావు, మూడోసారి కెప్టెన్ అయితే కూడా మళ్ళీ అట్లే చేస్తావు అని అన్నావు అంటే అని మాట్లాడిండు. అప్పుడు ఇమాన్యుయల్ నువ్వు సేఫ్ గేమ్ ఆడకు ఇమాన్యుయల్, నేను అనలేదు ఆ మాట అనలేదు, నువ్వు ఫస్ట్ సారి కెప్టెన్ అయినప్పుడు కెప్టెన్కు విలువ లేకుండా కెప్టెన్ బ్యాడ్జీకి విలువ లేకుండా నువ్వు సాక్రిఫైస్ చేసినావు మీ అమ్మ కోసము, 2 సార్లు కెప్టెన్ అయినావు, మళ్ళీ మూడోసారి ఇమ్యూనిటీ కోసం కొట్లాడుతున్నావు, అయినా ఇప్పుడు 3 సార్లు నువ్వు కెప్టెన్ అయినా కూడా నీకు మళ్ళీ నువ్వు నాలుగోసారి కెప్టెన్ కావడానికి నువ్వు కొట్లాడుతున్నప్పుడు నాకు ఉండదా అని చెప్పేసి నేను అన్నా. అంటే నువ్వు అది అనడం నాకు ఇష్టం లేదు, నాకు సాక్రిఫైస్ చేసినావు అనడం ఇష్టం లేదు, నాకు సాక్రిఫైస్ చేసినావు అనడం ఇష్టం లేదని ఒకటే పాయింట్ పెట్టిండు. ఇక బట్టి అట్లనే మాట్లాడడం జరిగింది. నేను మాట్లాడితే నీకు తప్పు వచ్చింది, అక్కడ దివ్య మాట్లాడితే తప్పు వచ్చింది, మధ్యలో Suman Shetty గారు కానీ భరణి గారు కానీ మాట్లాడితే నీ నోరు లేవలేదు, డెమాన్ ఇట్లా మాట్లాడితే డెమాన్ మాట్లాడితే నోరు లేవలేదు అంటాడు. డెమాన్ గాడు 2 సార్లు కెప్టెన్ అయ్యిండు, అప్పుడు ఎప్పుడో అయినా నాకు ఈసారి ఛాయిస్ రావాలి, నేను ఎప్పుడు కంటెండర్ కూడా కావట్లేదు, నాకు కంటెండర్ అన్నా కావాలి, అట్లీస్ట్ కంటెండర్ అన్నా అవ్వాలని చెప్పేసి డెమాన్ అన్నప్పుడు నాకు కూడా అనిపిస్తుంది కదా పాపం వాడు కంటెండర్ దాకా కూడా అట్లా 7 వారాల నుంచి అసలు రావట్లేదు అన్న ఉద్దేశంతో నేను డెమాన్ను ఏమనలేదు. నెక్స్ట్ అక్కడ భరణి గారు వచ్చిండు, భరణి గారు అసలు కెప్టెన్ కాలేదు, ఆయనతో నేను మాట్లాడతా, Suman Shetty గారు సగం సగం కెప్టెన్ అయ్యిండు, ఆయనతో నేనేం మాట్లాడతా అని చెప్పేసి తను పాయింట్లు పెట్టింది. అక్కడ పాయింట్లు పెట్టిన తర్వాత లేదు నాకు ఈ బ్యాడ్జ్ తీసేసినావు, నువ్వు సాక్రిఫైస్ చేసినావు అని చెప్పేసి నాకు అది ఇష్టం లేదు, నా మీద గొంతులేసింది, నా మీద ఎందుకు గొంతులేస్తుంది అనగానే తనుజ అన్నది నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు ఇమాన్యుయల్, నిజంగానే చెప్తున్నా, నువ్వు అక్కడ నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అంటే నీకోసం నువ్వు స్టాండ్ తీసుకోలేదు అన్నాడు ఇమాన్యుయల్. నా కోసం నేను స్టాండ్ తీసుకుంటేనే ఇవాళ నన్ను నామినేషన్ చేస్తున్నావు, నా కోసం స్టాండ్ తీసుకోలేదు ఎందుకు మాట్లాడుతున్నావు? నా కోసం స్టాండ్ ఇస్తేనే కదా ఇవాళ నీకు నామినేషన్ పాయింట్ దొరికింది. ఇవాళ నా కోసం స్టాండ్ తీసుకోకపోతే ఇంకా నువ్వు ఇంకేం చేద్దువా అని చెప్పేసి, అంటే ఇంకా ఏ రకంగా నామినేషన్ చేద్దువా అని చెప్పేసి తనుజ మాట్లాడింది. దాని తర్వాత నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు, నీకు ఎవరైతే దగ్గర అవుతారో వాళ్ళ తోక పట్టుకొని వాళ్ళ చుట్టూ తిరుగుతుంటావు తప్ప నువ్వు సేఫ్ ప్లేయరు, సేఫ్ గేమ్ మానుకో, ఫస్ట్ సేఫ్ గేమ్ మానుకో, ఏదో ఇంటెలిజెంట్ పర్సన్ లాగా ఆలోచించకు, సేఫ్ గేమ్ మానుకొని కరెక్ట్ రూట్లోకి రా, కరెక్ట్ నామినేషన్ పాయింట్లు పెట్టు, నీకు పెట్టాలనిపిస్తే నామినేషన్ చేయడం తప్పనట్లేదు, నువ్వు కరెక్ట్ పాయింట్లు పెట్టేసి నామినేషన్ చేయి ఇమాన్యుయల్ అని చెప్పేసి తనుజ ఇచ్చి పడేసింది చూడండి. ఇమాన్యుయల్కు పీజ్ ఎగిరిపోయింది. అతను ఒకటే పాయింట్ పట్టుకున్నాడు, నాకు గివ్ అప్ ఇచ్చినవన్నో గివ్ అప్ ఇచ్చినవన్నో ఆ పాయింట్ మాట్లాడిన అయితే వేసేసేయరా అని చెప్పేసి అనేసింది. అది జరిగింది. ఇమాన్యుయల్ నాకైతే సేఫ్ ప్లేయర్ అనిపించింది, సేఫ్ గేమర్ అనిపించింది. ఇక్కడ కొంతమంది అనొచ్చు, అంత ముందుకు ఏది సాక్రిఫైస్ చేసినాక రెండుసార్లు క్యాప్టెన్ అయినప్పుడు నోరు లేవలేదు, కానీ అప్పుడు సాక్రిఫైస్ చేసిన మళ్ళీ క్యాప్టెన్ ఎట్లయితే నోరు లేవలేదు అంటే అప్పుడు ఇమాన్యుయల్ అయిన పర్సన్ తనుజ నామినేషన్ చేయలేదు, తనుజ పైన నామినేషన్ చేసేసి ఇలాంటి పాయింట్లు పెట్టలేదు, పోనీ నా ఫ్రెండ్ నాతో క్లోజ్గా ఉంటాడు కదా అని చెప్పేసి అప్పుడు సైలెంట్గానే ఉండింది. ఇప్పుడు తన పైనకే బాణం ఎక్కుపెట్టి నామినేషన్ చేస్తా అంటే ఏం పడుతుంది? ఏమైనా అప్పుడు క్యాప్ తీసుకునే టైంలో క్యాప్ గేమ్ పెట్టారు కదా క్యాప్టెన్ కావడానికి, క్యాప్ గేమ్లో కూడా ఇమాన్యుయల్ క్యాప్టెన్ కావడానికి తనుజని హెల్పింగ్ చేసింది. నిఖిల్ లాగి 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 తనుజ ఇమాన్యుయల్ని క్యాప్టెన్ చేసింది అక్కడ. అక్కడ మరి ఎందుకు చేసిందంటే ఫ్రెండ్షిప్ ఉంది అక్కడ. ఇప్పుడు ఫ్రెండ్షిప్ లేదు, ఫ్రెండ్షిప్ లేకపోవడం వల్ల ఎన్ని పాయింట్లు వచ్చినాయి. తనుజ మాట్లాడింది నాకు 100% రైట్ అనిపించింది. కొంతమంది రివ్యూవర్లు వేరేలాగా ఆలోచిస్తారు, నిబ్బ రివ్యూవర్లు నిబ్బలాగా మాట్లాడతారు నాకు అనిపించింది. మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి సుమన్ వచ్చేసి సంజన గారిని నామినేషన్ చేసిండు. సుమన్ వచ్చేసి తనుజ గారిని నామినేషన్ చేసిండు. ఏంటంటే అదే క్యాప్టెన్ టాస్క్లో నువ్వు నన్ను ఎక్కువ ఎక్కువ అన్నావు కదమ్మా, నాకు రాంగ్ అనిపించింది అంటే తనుజ అన్నది ఓకే రాంగ్ అనిపించింది కదా, మరి అప్పుడు ఎందుకు అనలేదన్నా? మరి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వీకెండ్లో నాగార్జున గారు మాట్లాడలేదు అంటే అక్కడ స్టాండ్ తీసుకొని ఉంటే, అప్పుడు తప్పు జరిగిందని గట్టిగా స్టాండ్ తీసుకొని ఉంటే ఖచ్చితంగా వీకెండ్లో వీడియో ప్లే చేసేసి నాగార్జున గారు అమ్మ నువ్వు చేసింది ఇది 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 ఇట్లా చేసి ఉండాల్సిందండి అమ్మ అని అప్పుడు తనది నువ్వు తప్పు చేసినావు కానీ డెసిషన్ రైటే తీసుకున్నావు అమ్మ, నువ్వు ఆ మాట అనడం తప్పే కానీ డెసిషన్ మాత్రం రైటే తీసుకున్నావు అమ్మ అని చెప్పి చెప్పేవాడేమో. కానీ అక్కడ స్టాండ్ తీసుకోకుండా ఉండి రూమ్లో పోయినాక సర్లే అమ్మ నువ్వేం చేస్తావమ్మా అక్కడ నేను కూడా ఆలోచించుకోవాలి కదమ్మా అని చెప్పేసి అప్పుడు సర్దిద్దుకొని ఆయన కానీ సర్దిద్దుకొని నామినేషన్ రాగానే నామినేషన్లో సేఫ్ నామినేషన్ తనుజ అయితే ఏమన్నదని చెప్పేసి సేఫ్ నామినేషన్ సేఫ్కి వెళ్ళిపోవడము, వాళ్ళ వైపు లోపలికి రావాలంటే తనుజ తాళ్ళు బీకే తాళ్ళను ముళ్ళిప్పే టాస్క్లో ఎంత హెల్పింగ్ చేసేసింది. తనకు దాహం వేస్తే కూడా వాటర్ తప్పించింది మధ్యలో, నువ్వు సుమ్ము ఇలా దూరు, సుమ్ము అలా దూరు, సుమ్ము అటెళ్ళు, సుమ్ము ఇటెళ్ళు అని చెప్పేసి అంత హెల్పింగ్ చేసినా కదా నీకు అక్కడ కనిపించలేదా నేను నా మంచితనము, నువ్వు కట్టి చెక్కలు దూరం వేస్తూ దగ్గర వేసుకుంటే కూడా దూరం వేసినా నీకు ఇంకా నేను హెల్పింగ్ చేసినా నువ్వు అది తీసుకురా ఇది తీసుకురా అని చెప్పేసి అంటుంటే కూడా నీకు పోనీలే అని చెప్పేసి నేను ఇంకా నీకు నువ్వు గెలవాలనుకున్నా ఈరోజు నన్ను నువ్వు సేఫ్గా నామినేషన్ చేస్తున్నావు అన్న అని చెప్పేసి లేదు నువ్వు నాకు అది చెప్పలే, లేదు నాకు ఇది చెప్పలే అంటాడు. ఆ రోజు కూడా కళ్యాణ్ పైన కూడా సేమ్ ఇలానే బాక్స్ నేనే ముందుగా వేసిన, బాక్స్ నేనే ముందుగా అని చెప్పేసి చేసిన అని చెప్పేసి హౌస్ మేట్స్ అందరూ మ్యానిపులేట్ చేసిండు. ఈ రోజు కూడా అలానే మాట్లాడు. ఏ రోజు ఎక్కడ లేస్తంటే Suman Shetty గారికి అవతల సంచాలకుల మీద తప్పేయడానికి రెడీగా కూర్చుంటాడు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఫస్ట్ ఏమో అంతా కూర్చుంటాడు, నామినేషన్ రాగానే రెడీగా కూర్చుంటాడు. ఆ రోజు వీకెండ్లో కూడా మన లాస్ట్ వీక్లో కూడా కళ్యాణ్ నామినేషన్ చేసిండు అదే బాక్సుల విషయంలో. ఇప్పుడు తనుజ నామినేషన్ చేసిండు. ఇక్కడ సేఫ్ ప్లేయరు Suman Shetty గారు అని నాకు అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి దివ్య వచ్చేసి తనుజ నామినేషన్ చేసేసింది. నాకు నీకు ఎక్కడ గొడవ లేదు, నేను ఏ రోజు ఏ దురుద్దేశంతో నేను ఏమనలేదురా, నాకు వచ్చేసి ఆ రోజు నువ్వు మాట్లాడింది అమ్మ వద్దంట అంటే వెంట పడుతున్నావు అని చెప్పేసి అన్నావు కదా, నాకు అది నాకు నచ్చలేదు, నేను చాలా బాధపడినా, అందుకు నేను ఈరోజు నామినేషన్ చేస్తానంటే సరే అని సైలెంట్గా తను ఒప్పేసుకుంది. సైలెంట్గానే ఆ రోజు అనడం తప్పే అని తనకు కూడా అర్థమైంది కాబట్టి ఆ ఒక్క పదం అనకుండా ఉండాల్సిందని తనుజ కూడా అగ్రి చేసేసింది. అది మంటలో ఆ ఫోటో వేసేసి కాల్ చేసి వెళ్ళిపోయింది, సైలెంట్గా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ బిగ్ బాస్కు దిమ్మ తిరిగి ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డెమాన్ వచ్చేసి ఇమాన్యుయల్ నామినేషన్ చేస్తుండు. ఏడుస్తూ నామినేషన్ చేయడం అనేది నాకైతే సచ్చిన నచ్చలేదు. పోయిన వారంలో మన రీతు చౌదరి నామినేషన్ చేస్తూ కూడా ఏడుస్తూ నామినేషన్ చేసేసిండు. చీపు తర్వాత సేఫ్ నామినేషన్లు ఆ రోజు ఎవరి మీద పాయింట్ దొరకక రీతు చౌదరిని చేసిండు. ఈ రోజు కూడా ఇమాన్యుయల్ చేసిన నామినేషన్ చీప్ అనట్లేదు, సేఫ్ అనట్లేదు, కానీ ఏడవడము తప్పు అనిపించింది నాకు. ఒక అవతల పక్క ఫ్రెండ్ అయినా ఇంకెవరున్నా కూడా ఏడవకుండా నామినేషన్ చేసుంటే బాగుండేమో నాకు అనిపించింది. ఆ ఏడుస్తూ నామినేషన్ చేయడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. అన్న నాకు హెల్పింగ్ చేస్తాను అన్న నువ్వు గివ్ అప్ అన్నావు, ఆ బ్యాడ్జ్ గివ్ అప్ ఇచ్చేసినావు, సాక్రిఫైస్ చేసినావు, అది నచ్చలేదన్న అని చెప్పేసి మంచి పాయింట్లు పెట్టిండు. కానీ ఏడుస్తూ చేయడం అనేది నాకు రాంగ్ అనిపించింది. ఇక్కడ వీళ్ళిద్దరు నామినేషన్ చేసుకుంటా అంటే అక్కడ నుండి కళ్యాణ్ గొంతులేసి కళ్యాణ్ అగ్రెసివ్ అయిపోయి రీతు చౌదరి అక్కడ నుండి లేచింది. రీతు చౌదరి మీదికి కొడదానికి పోయిండు, అక్కడ ఉన్నటువంటి చీరలను తన్నిండు, అసభ్యకరమైనటువంటి పదజాలం వాడిండు. అసలుకు రెడ్ కార్డు ఇచ్చిన తప్పు లేదనిపించింది. ఇక్కడ కళ్యాణ్ గ్రాఫు తగ్గిపోతుంది అని నాకు అనిపించింది. కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే లేదు మావోడు తోపు తురుంకాను అనుకొని మీరు విర్రవీగొచ్చు, కానీ కళ్యాణ్ చేసింది మాత్రం 100% తప్పు. అక్కడ ఆ విధంగా ఈ నామినేషన్ ఒకరిది, ఈయన అగ్రెస్ అయ్యి మీది మీదికి పోవడం అనేది అక్కడ ఉన్నటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీది మీది పోవడం అనేది నాకు రాంగ్ అనిపించింది. డెమన్ పవన్ గొంతు పట్టుకోలేదా, అది కనపడతలేదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. డెమన్ పవన్ ఇంటెన్షన్ గొంతు పట్టుకొని కొట్టడానికి కాదు, ఆపడానికి పోయినది అని నాకు అనిపిస్తుంది. నాకైతే ఏదో డెమన్ పవన్ గొంతు పట్టి గొంతు పిసికేసి కొట్టడానికి పోయింది కాదు, నాకు అనిపించింది ఏంటంటే ఆపడానికి పోయిండేమో అని నాకు అనిపించింది. మీకే అనిపించింది? డెమన్ పవన్ చేసింది రైట్ అంటే డెమన్ పవన్ చేసింది కూడా నేను రైట్ అనట్లేను, డెమన్ పవన్ చేసింది కూడా రాంగే. ఇద్దరిని ఆపుతున్నాడు, ఇటుపక్క అమ్మాయిని దోషిస్తున్నాడు, ఇటుపక్క కళ్యాణ్ దోషిస్తున్నాడు, ఇద్దరిని ఆపడానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఇక్కడ కళ్యాణ్ అనే పర్సన్ అసలు ఆయనను ఆయన కోల్పోయిండు అనిపించింది. కోల్పోయి మస్తు నోటికి వచ్చినట్టుగా వాగడము, నోటికి వచ్చినట్టుగా మాట్లాడడము, అక్కడ ఉన్నట్టు రెండు చీరలను తన్నడము, బిగ్ బాస్ ప్రాపర్టీని తన్నడం అనేది చాలా తప్పు. గట్టిగా వార్నింగ్ పడుతుంది, ఎల్లో కార్డ్ అనే ఇస్తారు. కనీసం ఎల్లో కార్డుకైనా అర్హత కలిగి ఉంటాడు అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ విన్నింగ్ క్వాలిటీస్ అనేది దెబ్బకు కోల్పోయిండేమో అని నాకు అనిపించింది. మీకేమనిపించింది? కళ్యాణ్ ఇలా అగ్రెస్ అవ్వడం రైట్ are wrong అనేది మీరు కామెంట్ చేయండి. మీ ఫ్యాన్స్ అయితే మీరు నెత్తిన పెట్టుకోండి. తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్పిన వాళ్ళే అసలు గ్రేటు. కానీ మీరు వెనకేసుకొస్తే మాత్రం ఇంకా అంతకన్నా మూర్ఖత్వం ఇంకా ఏది లేదని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి కళ్యాణ్ విషయంలో. నెక్స్ట్ వచ్చేసి తనుజ దివ్యన్ నామినేషన్ చేసేసింది. బిగ్ బాస్ వేసిన ప్లాన్ను తిప్పి కొట్టింది అనిపించింది. ఇక్కడ smart move, smart player, smart ఈ బిగ్ బాస్ హౌస్లో మంచి గేమర్ ఎవరన్నారా అంటే తనుజ అని చెప్పుకోవచ్చు, ప్రౌడ్గా చెప్పుకోవచ్చు. ఈరోజు చెప్తున్నా తనుజ అంటే నిజంగా రియల్లీ ప్రౌడ్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ ఆ అమ్మాయి Divya Nikitha ఈ ఒక్క వారం ఉంచండి బిగ్ బాస్, నేను తాడో పేడో ఈ వారం నేను అందరినీ రఫ్ ఆడిస్తా, అందరి మీద నా పాయింట్లు ఉన్నాయి, ఆ అమ్మాయిని మాత్రం బయటికి వెళ్ళిపోయినా కూడా వదలను, ఆ అమ్మాయితో సచ్చిన మాట్లాడను, నేను ఈ వారం ఉంచండి బిగ్ బాస్ అని అంటే అప్పుడు పవరాస్త్ర అనే ఒక ప్రయోగాన్ని ఉపయోగించి ఇమాన్యుయల్ను ఒత్తిడి చేసేసి, ఇమాన్యుయల్ ఆడేటట్టు చేసేసి, ఇమాన్యుయల్ కూడా ఏం ఆలోచించకుండా ఆడియన్స్ ఓట్లకు విలువేయకుండా ఇమాన్యుయల్ కూడా ఆ పవర్ ఆడిండు. నాకు ఇమాన్యుయల్ పవర్ ఆడడం కూడా నాకు అస్సలు ఇష్టం లేదు. ఇమాన్యుయల్ పవర్ ఆడడం అనేది నాకు కరెక్ట్ కాదు. ఆ పవర్ వేస్ట్ అయిపోతుంది, కానీ వేస్ట్ అయితే వేస్ట్ అవ్వని, కానీ ఎలిమినేషన్ చేసిన కంటెస్టెంట్స్ని సేవ్ చేయడం అనేది నాకు రాంగ్ అనిపించింది. ఎందుకంటే ఆడియన్స్ ఓట్లకు విలువనిస్తున్నా, ఆడియన్స్ నాకు దేవుళ్ళతో సమానం, వాళ్ళే నాకు ఈరోజు వాళ్ళు నాకు ఓట్లు వేస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్న ఎవరికి ఇప్పుడు హౌస్లో ఉండే అర్హత లేదనుకుంటారో వాళ్ళని పంపించే అర్హత రైట్స్ వాళ్ళలో ఉన్నాయి. వాళ్ళ ఓట్లకు నేను విలువనిస్తున్నా, నాకు ఆడియన్సే దేవుళ్ళు అని అనుకొని ఉంటే ఈరోజు ఆ అమ్మాయి బయటకు వచ్చేది. కానీ అక్కడ అతను కూడా తను ఏమనుకున్నాడో తెలియదు, ఒక వారం ఇద్దాము అని చెప్పేసి ఆ అమ్మాయికి అక్కడ ఆ అమ్మాయికి పవర్ ఆడడము అంటే ఇద్దరికి చెప్పలేదు, చెప్పకుండా పవర్ ఆడడం బిగ్ బాస్ చెప్పకుండా చేసిండు. ఎందుకంటే సంజన గారిని ఆ చివరిలో పెడితే కన్ఫ్యూజ్లో ఉండేసి పవర్ ఆడతారని చెప్పేసి బిగ్ బాస్ వేసిన గేమ్లో ఆ పవర్ వాడి సేవ్ అయిపోయింది. ఇక నెక్స్ట్ తనుజ మీదకి యుద్ధానికి వెళ్తుంది, తనుజ మీదకి ఫైటింగ్కి వెళ్తుంది. తనుజను ఆ రోజు కొడదానికి పోయింది కదా, ఈరోజు లేపట్టెత్తుతుంది, మస్తు కంటెంట్ వస్తుంది, టీఆర్పీ రేటింగ్ పెరిగితే మారు మోగుతుంది, డప్పు కొట్టొచ్చు నాకు అని అనుకున్నాడు బిగ్ బాస్. ఆ ప్లాన్ను తనుజ ఒక్క దెబ్బ తిప్పికొట్టింది. ఓ సింపుల్గా నామినేషన్ చేసేసింది. ఒకరికొకరు అగ్గించుకున్నారు అనుకోవచ్చు, ఇదేంది తనుజ ఆమె అంత తిట్టింది, అంత గొడవ పడింది, ఎమ్మటే అగ్గించుకుంటారు, ఇదని చేసుకుంటారంటే ఒక గేమర్కు ఉండాల్సిన లక్షణాలు అయ్యే. గొడవ పెట్టుకున్న టాప్లో ఉన్నది ఆమె, ఎవరితో ఎందుకు గొడవ పెట్టుకోవాలి, ఆమెకు ఏం అవసరం, టాప్లో ఉన్నాక ఎందుకు గొడవల దాకా తెచ్చుకోవాలి, తనకు అవసరం లేదు, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉన్నది. తన గ్రాఫ్ తగ్గించుకోవాలనుకోలేదు కాబట్టి తనను ఆ చిన్న నామినేషన్ చేసేసి నాకు కూడా నువ్వు అలా నన్ను అనడం నాకు నచ్చలేదు అని చెప్పేసి తను నామినేషన్ చేయడం అనేది నాకు రైట్ అనిపించింది. మీకేమనిపించింది? తనుజ అలా మూవ్ అంటే స్టెప్ మూవ్ వేసింది కదా, ఆ మూవ్ మీకు కరెక్ట్ అనిపించిందా లేదా, తను తీసుకున్న డెసిషన్ కరెక్టా రాంగ్ అనేది మీరు అది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ రీతు చౌదరి కళ్యాణ్. రీతు చౌదరి వచ్చేసి కళ్యాణ్ నామినేషన్ చేసేసింది. అంతకుముందు గొడవైంది కాబట్టి ఇంకా ఎక్కువ అగ్రెసివ్ కాలేదు. సేమ్ నాకరే నువ్వు బెడ్ టాస్క్లో నన్ను దోసేయలేదారా, నిన్ను ఏదో ఇప్పుడు ఆ రోజు నిన్ను ఒక టాస్క్లో నేను కంటెండర్గా తీసేసిన అని చెప్పేసి, డెమన్ పవన్ తీసేసిన అని చెప్పేసి అక్కంచి పగబట్టిన తర్వాత నువ్వు బెడ్ టాస్క్లో మమ్మల్ని తీసేసిన, అయినా నీ ఫ్రెండ్ అని చెప్పేసి మాట్లాడుతున్నావు, నువ్వు కరెక్ట్ కాదురా అని చెప్పేసి అని అన్నది కదా. అది నాకైతే రైట్ నామినేషన్ అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకెవరు, సంజన గారు నామినేషన్ చేసింది. ఇది హైలైట్ నామినేషన్ సీజన్లో కూడా ఇది హైలైట్ నామినేషన్. ఒకటి కళ్యాణ్ నామినేషన్, కళ్యాణ్ గొడవ, తర్వాత సంజన గారి గొడవ. ఈ సంజన గారు నామినేషన్ చేస్తున్నప్పుడు మీరు తనుజ నామినేషన్ చేసింది కూడా సేఫ్ నామినేషను, ఈ మీకు తనుజ పోటీ అని అన్నారు. ఇక్కడ కళ్యాణ్ మరి ఇమానియల్ కదా, అమ్మ నువ్వు నామినేషన్ చేసినంత మాత్రం నువ్వు ఎలిమినేషన్ అయిపోవు, నాకు తెలుసు, స్ట్రాంగ్ నువ్వు వస్తావు, ఎంతమంది నామినేషన్ చేసినా నువ్వు స్ట్రాంగ్గా నిలబడతావు నాకు తెలుసు, వచ్చిన వీకెండ్లో వచ్చిన వాళ్ళందరి పేరెంట్స్ నువ్వే నాకు టాప్లో ఉన్నావు అని చెప్పేసి పెట్టిర్రు, అందరు నిన్ను పొగిడిర్రు, నాకు నువ్వు కాంపిటేటరు అని చెప్పేసి సంజన గారు నామినేషన్ చేసినావు కదా. సంజన గారు మీరు తనుజ నామినేషన్ చేసారు కదా, అక్కడ ఇమానియల్ అనే పర్సన్ మీకు జాన్ జిగిరి దోస్తు కాబట్టి ఈరోజు మీకు ఆయన మీద ఏం పాయింట్ కనపడతలేదు, ఆయన టాప్లో ఉన్నట్టు కనపడతలేదు, ఆయనకు మంచి ఓటు బ్యాంక్ ఉందని కనపడతలేదు అన్నట్టుగా ఈ రీతు చౌదరి వేస్తే నీ అంత మాటలు నాకు రావమ్మా, నీ అంత వల్గర్ కామెంట్స్ నాకు రావమ్మా అని సంజన గారు చాలా అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడింది. గాజులు వేసుకున్నావు అని మాట్లాడి మాట్లాడింది నువ్వా నేనా అంటే నువ్వు పతివ్రత శిరోమణులు అన్నది నువ్వా నేనా, అక్కంచెలు పోయిన మాటలు మొదలైన తర్వాత అక్కడ జారినటువంటి పదాలు అసలు క్యారెక్టర్ అసెస్మెంట్ చేసింది రీతు చౌదరి క్యారెక్టర్ను. రీతు చౌదరి కూడా బోరు నేడిసింది. తనుజ ఏడవకు, డిఫెండ్ చేసుకో, తప్పు లేనప్పుడు డిఫెండ్ చేసుకో అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి రీతు చౌదరికి సలహా ఇచ్చింది. అక్కడ అంతమంది సంజన గారిది తప్పు అని చెప్పేసి ఇమ్మాన్యుయల్ గొంతులేసి గట్టిగా అరిచిండు, ఒక అమ్మాయి పైన అలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పేసి గట్టిగా మాట్లాడి. ఎందుకంటే మాట్లాడకపోతే వీకెండ్లో నాగార్జున గారు వచ్చిన తర్వాత మీ అమ్మ అలా మాట్లాడుతుంటే నువ్వు ఎలా ఊకున్నావు ఇమాన్యుయల్ అని చెప్పేసి ఇమాన్యుయల్ ఉతుకుతాడు, ఎక్కడ ఉతుకుతాడు అని భయంతో వచ్చి స్టాండ్ తీసుకొని గట్టిగా మాట్లాడిండు. గట్టిగా అందరు హౌస్ మేట్స్ అందరూ ఏకీభవించి సంజన గారు మీరు తప్పు చేస్తున్నారు, సంజన గారు మీరు తప్పు చేస్తున్నారు అన్నప్పుడు సైలెంట్గా నోరు మూసుకొని కూర్చోవాల్సింది ఉండే, నోరు మూసుకొని కూర్చోలేదు. మీరు ఇట్లా పట్టుకుంటే ఒకరు సంకలాలో ఒకరు చేతులు వేసుకొని పట్టుకుంటే నాకు నచ్చలేదు, నేను కళ్ళు మూసుకున్నా సోవులు మూసుకున్నా, మీరు అక్కడ ఒక నైట్ మిడ్ నైట్లో అక్కడ కూర్చొని మీరు ముచ్చట్లు పెడుతుంటే ఒక పండుకున్నాం అన్నట్టు ఒకటి తక్కువ ఉంది. అన్ని మాటలు మాట్లాడింది సంజన గారు. క్యారెక్టర్ పైన అన్ని అసెస్మెంట్ చేసేసి క్యారెక్టర్ని దెబ్బ కొట్టినట్టుగా అనిపించింది. ఒక వేల కోట్ల మంది, వందల కోట్ల మంది చూసేటువంటి షోలో ఇలాంటి మాటలు మాట్లాడడం సంజన గారి యొక్క అసలు నిజ స్వరూపం ఏంటిదన్నది ఈరోజు బయటపడినట్టుగా నాకు అనిపించింది. ఇప్పటికి కూడా సంజన గారు వెనక వేసుకొస్తున్నారంటే వాళ్ళంత మూర్ఖులు ప్రపంచంలో ఎవరు లేరనంటే, ఎందుకంటే ఇన్ని సీజన్లో కూడా ఇంత క్యారెక్టర్ అసెస్మెంట్ చేసినటువంటి కంటెస్టెంట్స్ ఎవరు లేరు. నాకు ఈరోజు సంజన గారిని చూస్తుంటే ఆ మెడబట్టి బయటికి నెట్టండ్రా అనే విధంగా నాకు అంత కోపం వచ్చేసింది. నేను చెప్తున్నా కదా, నెక్స్ట్ వీకెండ్లో నాగార్జున గారు ఖచ్చితంగా సంజన గారికి రెడ్ కార్డు ఇచ్చడం ఖాయం. రెడ్ కార్డు ఖచ్చితంగా ఇస్తాడని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటారు? సంజన గారికి తెలుగు రావట్లేదు అందుకే ఆమె అంటే అలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు తెలుగు రాకపోతే అవతల తప్పు మూసుకో అంటే మూసుకోవాలి. మళ్ళీ అదే రిపీట్ చేయడం అనేది మేము మూర్ఖత్వం పరాకాష్ఠకు దారితీస్తుంది. మాట జారితే ఆట జారుతుంది అని చెప్పేసి నాగార్జున గారు దివ్యకి చెప్పిండు. ఈరోజు అదే మాట ఈమె కూడా వర్తిస్తుంది. వీకెండ్లో మాత్రం నాగార్జున గారు కోటింగ్ మామూలుగా ఉంటుంది, బీభత్సంగా ఉంటుంది. కళ్యాణ్కి, డెమానికి, రీతు చౌదరికి, సంజన గారికి, వీళ్ళే నలుగురికి వేస్తాడు. వీళ్ళు ఎక్కువగా కళ్యాణ్కి సంజన గారికి రెడ్ కార్డులు ఇచ్చేంత లెవెల్కి వెళ్తుందని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటారు? ఈ రోజు జరిగినటువంటి నామినేషన్లో ఎవరి నామినేషన్లు హైలైట్ అనిపించినాయో కామెంట్ చేయండి. ఈరోజు జరిగినటువంటి నామినేషన్లలో ఎవరి నామినేషన్స్ హైలైట్ అనిపించినాయి, ఎవరి నామినేషన్స్ ఇవాళ తుస్సు అనిపించినాయి, ఎవరికి ఈరోజు అంటే ఈరోజు జరిగినటువంటి మన నామినేషన్లో మొత్తం హౌస్ మొత్తం నామినేషన్లో ఉంది. 8 మంది హౌస్ అంటే ఒక రీతు చౌదరి తప్ప 8 మంది నామినేషన్లో ఉన్నారు. 8 మంది ఎవరెవరు ఉన్నారంటే 8 మందిలో వచ్చేసి ఒకటి భరణి, సుమన్, కళ్యాణ్, డెమన్, ఇమాన్యుయల్, తనుజ, సంజన, దివ్య. ఈ 8 మంది నామినేషన్లో ఉన్నారు. ఈ 8 మందిలో మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరన్నది ఖచ్చితంగా ఓట్లు వేసుకోండి. వాళ్ళని పంపిద్దాం, వీళ్ళని పంపిద్దాం, మా వాడిని మీద టార్గెట్ చేసిరా, మా కంటెస్టెంట్స్ మీద టార్గెట్ చేసిరా అని చెప్పేసి మీరు ఓట్లు ఏమంటారు విడదీసి వీళ్ళ కొన్ని వాళ్ళ కొన్ని వేద్దామని, ఒకరోజు వీళ్ళకేద్దాం ఒకరోజు వాళ్ళకేద్దామని అనుకుంటే మాత్రం మీ కంటెస్టెంట్ కప్పు అందుకునే స్థితిలో ఉన్న అంటే కప్పు అందుకునే దాని నుండి చేజారిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇవి క్రూషియల్ వీక్లు, అంటే ఈ 3 వారాలు అనేటి వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ డేస్లు. బిగ్ బాస్ టీం వాళ్ళు ఈ 3 వారాలను కన్సిడర్లకు తీసుకొని ఎవరు టాప్లో ఉన్నారో వాళ్ళకి మాత్రమే కప్పియడానికి అర్హత కలిగి ఉంటారని చెప్పేసి బిగ్ బాస్ పరిగణనలోకి తీసుకుంటారు. కాబట్టి ఈ 3 వారాలు మీ ప్రియమైన కంటెస్టెంట్స్, ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రమే ఓట్లు వేసుకోండి. ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు. ఎవరు వెళ్ళిపోవాలన్నా వాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరికి ఓటు బ్యాంకింగ్ తక్కువ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోతారు. మీరు మీ ఇష్టమైన కంటెస్టెంట్స్కి ఓటు వేయకుండా వేరే వాళ్ళని పంపిద్దాం, అయ్యో మా వాడి ఫ్రెండ్ కదా, మా ఫ్యాన్ ఫ్రెండ్ కదా, మా ఏది మా నా తనుజకు ఫ్రెండ్ కదా కళ్యాణ్కి ఫ్రెండ్ తనుజ కదా, డెమాన్ ఫ్రెండ్ కదా, ఇట్లానే ఒకరికొకరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని చెప్పేసి షేర్ చేస్తే మాత్రం ఓటింగ్లో లీస్ట్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆల్రెడీ కళ్యాణ్ కూడా దూసుకొస్తున్నాడు, తనుజతో పాటు దూసుకొస్తున్నాడు. తనుజ ఫ్యాన్స్ అలర్ట్ అవ్వకపోతే మీ తనుజ కప్పు కొడుతుంది, కప్పు కొడుతుంది, ఈ సీజన్లో లేడీ విన్నర్ కావాలని మీరు బలంగా కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా తనుజ ఫ్యాన్స్ తనుజకు ఓట్లు వేసుకోండి. ఇది నా రివ్యూ. నా రివ్యూ నచ్చింది అనుకోండి, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రివ్యూస్ కనుక నచ్చితే నా ఛానల్ కూడా ఆదరించండి. Thank you friends. మీరు మన ఇప్పటి వరకు కూడా కొంతమంది లైకులు కొడుతున్నారు, ఇంకా కూడా లైకులు కొట్టండి. లైకులు కొట్టి నా రివ్యూలు కూడా నచ్చినాయి అని చెప్పేసి మద్దతు తెలపండి. ఇప్పుడు మీరు నేను చెప్పిన వాటిలో కామెంట్ చేయండి, ఎవరికి ఓట్లు వేస్తున్నారు, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకే ఓట్లు వేస్తున్నారా అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఇవాళ తప్పులు ఎవరెవరు ఉన్నాయనేది కూడా కామెంట్ చేయండి. Bye friends.